BDD news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ లో ఆత్మగౌరవం ఉన్న ప్రతి ఒక్కరూ ప్రత్యేక హోదా కోసం పోరాడాలి. కేంద్ర ప్రభుత్వం మనకి ఇవ్వాల్సిన ప్రత్యేక హోదా ఇవ్వకపోతే ముందుగా ఎన్హెచ్ఏఐ టోల్ ట్యాక్స్ చెల్లించడం ఆపివేయాలని అఖిలపక్షం ప్రజలకి పిలుపునివ్వాలి. టోల్ చెల్లించకపోతే మహా అతే గంట 2 గంటలు ట్రాఫిక్ ఆపగలరు. ఆపై గేట్లు ఎత్తివేయక తప్పదు. ఒక తేదీ ఖరారు చేసుకుని ఉదాహరణకి 15 ఫిబ్రవరి 2024 ఆ రోజు నుండి ప్రజలందరూ ఫాస్ట్ ట్యాగ్ బ్యానర్లను జీరో చెప్పుకోవడమే, లేకపోతే ఫాస్ట్ ట్యాగ్ పైన అద్దం వెలుపల నల్ల కాగితం అంటించడము చేస్తే ట్యాగ్ స్కాన్ అవ్వదు. ఈ కార్యాచరణకి తేదీ ఖరారు చేసి అఖిలపక్షం పిలుపునిస్తే యావత్ దేశం దృష్టి మన రాష్ట్రం మీద పడుతోంది. ఎన్హెచ్ఏఐ టోల్ పన్నులు ఆపివేసిన పిదప కూడా స్పందన లేకపోతే ఈ ఆర్థిక సంవత్సరం మార్చి 31 వరకు వేచి చూసి ఆ పిదప మనం కేంద్ర ప్రభుత్వానికి చెల్లించవలసిన పన్నులు చెల్లించబోమని, ప్రత్యేక హోదా ఇచ్చిన పిదప ఎన్హెచ్ఏఐ టోల్ పన్ను మినహా చెల్లిస్తామని, బకాయిలతో సహా పన్నులు చెల్లిస్తామని, ఎన్హెచ్ఏఐ టోల్ పన్నులు కేంద్ర ప్రభుత్వం కోల్పోతుందని ముందుగా హెచ్చరించి కార్యాచరణ అమలు చేయాలి. పన్నులు ఎగ్గొట్టమంటే అందరూ ముందు వరుసలో నిలబడతారు. కావున ఈ కార్యాచరణ అమలు దిశగా ఆలోచించవలసిన ఆవశ్యకత ఉందన్నారు.
పార్టీలు దీనికి కారణం. ప్రత్యేక హోదా వద్దు, ప్యాకేజీ వద్దన్నారు, మళ్ళా ప్యాకేజీ వద్దు, ప్రత్యేక హోదా కావాలన్నారు, ధర్మ పోరాట దీక్షలు చేశారు, నో కాన్ఫిడెన్స్ మోషన్ కూడా పెట్టారు. ఇప్పుడు వాళ్లతో పొత్తు దొరుకుతుందా అని తిరుగుతున్నారు. ఏంటిది? 25 ఎంపీలు ఇస్తే మెడలు వంచి మేము ప్రత్యేక హోదా తీసుకొస్తామన్నారు. 22 ఎంపీలు ఇస్తే మేము అడగలేము, ఒత్తిడి తీసుకురాలేము, సార్ సార్ అని అడగాలని అంటున్నారు. మరి ఏముంది? 4 సార్లు అవకాశం వచ్చినా కూడా ఎందుకు ఉపయోగించుకోలేదు మీరు? ఇవన్నీ ప్రజలకు మీరు ఆన్సర్ చేయాలి. ఒక వేదిక పెడదాం రండి, అందరూ రండి, ఆ ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి అందరూ కలిసి రండి, ఒకసారి ప్రజలకు చెబుదాం మేమేం చేశాము అన్నది. ఈ విధమైన భూమిక తీసుకోవడానికి కారణం ఏంటని వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది ఇప్పుడు పబ్లిక్.
అంటే జేడీ గారు చెప్తే పార్టీలు వినే పరిస్థితి ఉందంటారా ఆంధ్రప్రదేశ్లో?
మీడియా చెప్తే వింటుంది, మీడియా చెబితే వింటుంది. మీరు చెప్పండి అని మేము అడుగుతున్నాం. జేడీ చెబితే వినకపోవచ్చు, కానీ మీడియా అందరూ కలిసి అడిగితే రండి, అందరూ మీడియా ఛానల్స్ కలిపి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయండి, మేమందరం వస్తాం, అప్పటికి ధైర్యంగా మాట్లాడమనండి. కాబట్టి మీడియా బాధ్యత తీసుకోవాలి, జేడీ కాదు బాధ్యత, మీడియా బాధ్యత తీసుకోవాలి.